హలో, నమస్కారం అందరికీ, రైతు సోదరికి నమస్కారం. నేను మీ వీరన్న, మీరు చూస్తున్నారు VR AGRI రైతు సమాచారం. అదే విధంగా Help Farmer Save Farmer YouTube channel. కొత్తగా చూసిన వారైతే మన యూట్యూబ్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతుతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మనకి మొన్న పడిన వర్షాలకి, అదే విధంగా చూసుకున్నట్లయితే మనకి వాతావరణంలో ఉన్నటువంటి ఈ మార్పు చేర్పులు రావడం ద్వారా మనకి అనేది మనకి మన మిరప పంటలో పండాకు సమస్య, అదే విధంగా దొబ్బకి, అదే విధంగా చూసుకున్నట్లయితే మనకి పై ముడత, కింది ముడత, అదే విధంగా చూసుకున్నట్లయితే ఎదుగుదల అనేది లోపించడం మనం గమనించడం జరుగుతుంది. సో దానికోసం అని చెప్పి మనం అనేది రైతులకి ఒక మంచి కాంబినేషన్ అనేది తీసుకురావడం జరిగింది. సో అది కనుక మనం చూసుకున్నట్లయితే జెన్ ప్లస్ అండి, మనకి రినైసెన్స్ కంపెనీ వాళ్ళది జెన్ ప్లస్. సో ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు దీని గురించి మీకు చివరిలో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనం దాంతో పాటు మన జివోరా అండి, దీంట్లో వచ్చేసి ఫ్లోనికమైడ్, అదే విధంగా చూసుకున్నట్లయితే డైఫెన్థిరాన్ ఉండడం జరుగుతుంది. అంటే ఉలాలాను పెగాసిస్ రెండు కలిపి ఉన్న ప్రోడక్ట్ జివోరా. ఇది క్రిస్టల్ కంపెనీ వాళ్ళది. 250 గ్రాములు మనం తీసుకొని ఎకరాకి స్ప్రే చేసుకోవాలి. సో అదే విధంగా చూసుకున్నట్లయితే మనకి మెయిన్ గా ఇది దోమకిను, పైముడతకి, తామర పురుగులకి, సన్న సన్న నల్లులకి అనేది మనకి సమర్థవంతంగా నివారించడానికి ఉపయోగపడుతుంది. సో దాంతో పాటు ఎంసీ ఎక్స్ట్రా అండి, ఇది వెలాగ్రో బయాలజికల్స్ గురించి. సో దీని గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. దీని గురించి నేను ఇప్పటికి చాలా సార్లు మీకు చెప్పడం జరిగింది. అయినా కూడా మీరు ఈ ప్రొడక్ట్ యూజ్ చేయకపోతే ఖచ్చితంగా అనేది మీ మిరప పంటలో మీ గ్రోతింగ్ అనేది మీరు ఖచ్చితంగా కోల్పోతారు. ఈ ప్రోడక్ట్ వాడితే మీరు ఖచ్చితంగా అనేది మీకు మంచి గ్రోతింగ్, అదేవిధంగా మంచి ఎదుగుదల, మంచి ఫ్లవరింగ్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ స్టేజ్ లో కనుక మీరు ఈ ఏది వర్షాలకి మన పంటలకు ఇబ్బంది పడిన తర్వాత ఇది స్ప్రే చేసుకుంటే మీకు మంచి గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది నల్లగా. అదే విధంగా చూసుకున్నట్లయితే మీకు ఇది దొరకకపోతే మనకి ఏరిస్ కంపెనీ అనేది అగ్రిప్రో, దీనికి మనకి మొక్కలకు అతి ముఖ్యమైన సూక్ష్మ పోషకాలు అనేది దీంట్లో మనకి అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో దీనిలో చూసుకున్నట్లయితే మనకి iron, manganese, zinc, copper, molybdenum, boron అనేది మనకి అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో ఇది నేను మీకు జివోరాలో కలిపి ఈ రెండు కలిపి ఎందుకు స్ప్రే చేయమని చెప్తున్నానంటే, ఇది మనకి ఎర్ర నల్లికి, నల్ల నల్లికి, అదేవిధంగా తామర పురుగులకి, అదేవిధంగా చూసుకున్నట్లయితే మంచి గ్రోతింగ్, కనుపులు దగ్గరగా రావడానికి మనకి ఈ జెన్ ప్లస్ అనేది ఉపయోగపడుతుంది. సో మీరు జివోరా జెన్ ప్లస్ అగ్రిప్రో లేకపోతే జివోరా జెన్ ప్లస్ ఎంసీ ఎక్స్ట్రా కనుక మీరు స్ప్రే చేసుకుంటే ఈ వర్షానికి మన పంట ఇబ్బంది అయిన తర్వాత మీకు మంచి గ్రోతింగ్, అదేవిధంగా నీట్ గా మెత్తదనంగా రావడానికి ఈ ప్రొడక్ట్స్ అనేది మీకు ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది. సో ఈ ప్రోడక్ట్ కావాల్సిన వారు మన హెల్ప్ లైన్ నెంబర్ 9121219096 ఈ నెంబర్ కాల్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ ప్రోడక్ట్ గురించి మనకి కాల్ చేయండి, నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో thank you, జై హింద్.